మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ గట్టిగానే పనిచేసింది. Chandrababu నాయుడు గారు కేంద్రానికి లేఖ రాసే వరకు వచ్చింది. కేంద్ర వ్యవసాయ శాఖకి లేఖ రాశారు. ఏమని? మిరప రైతు కుదేలైపోతున్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ప్రస్తుతం గిట్టుబాటు ధర కంప్లీట్గా తగ్గిపోయింది, మీరే ఆ మిర్చికి గిట్టుబాటు ధర కల్పించండి, రాష్ట్ర ప్రభుత్వం వల్ల అయితే కాదు అంటూ వ్యవసాయ శాఖకి లేఖ రాశారు. ధరల వ్యత్యాసం కింద 75% వరకు మా పంటకు మద్దతు అవసరం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా 100% కూడా మీరే కల్పించండి, అంటే మీరే కొనేసుకోండి పంటనని చెప్తున్నారు, మీరు కొనుక్కొని పెట్టుకోండి, మేమేం చేయలేము అనేది. అదే నేపథ్యంలో ప్రజలకు ఏం చెప్తారు మిర్చి రైతులకి? అదిగో మేము కేంద్రానికి లేఖ రాసాం, కేంద్రం ఇంకా సమాధానం చెప్పలేదు, ఆగండి అని చెప్తారనమాట. ఇప్పుడు పక్క వీళ్ళు ఏంటి, క్వింటాకి 27,000 వరకు మేము ఉన్నప్పుడు ధర పలికింది అనేది నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట. వీళ్ళు ఏం చెప్తున్నారు, లేదు 7,000 8,000 మాత్రమే ఇచ్చారు మీరు అనేది. ఇప్పుడు 11,000కు పడిపోయింది క్వింటా మిర్చి రైతు. అంటే దాని అర్థం ఏంటి, Jagan టైంలో 7,000 8,000కి ఇచ్చుకున్నారు, ఇప్పుడు 11,000 బాగానే ఉంది అమ్ముకోండి అని చెప్తున్నారా? లేదంటే 27,000 20,000, పోనీ 27,000 అనేది పక్కన పెడదాం, 20-21,000 అయితే క్వింటా పలికింది కదా అప్పట్లో, అందరికీ తెలుసు కదా, మిర్చి రైతులకు కూడా తెలుసు కదా, పోనీ ఆ రేట్ ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు కేంద్రాన్ని పూర్తిగా భరించమంటున్నారు. ఇది కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, Jagan వెళ్ళడం వల్ల, Jagan మాట్లాడడం వల్ల మిర్చి రైతులను పరామర్శించడం అనేది ఒక్కసారిగా ఒక కుదుపు అయితే తీసుకొచ్చింది. ఇప్పుడు రైతులకు పూర్తిగా కూటమి ప్రభుత్వం ఏమీ చేయట్లేదు అనే దాని మీద అయినా దాని తెర మీద తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. దాంతో ఇప్పుడు ఉరుకులు పరుగుల మీద లేఖ అయితే రాశారు. మరి కేంద్రం నిజంగా బంతి మా కోర్టులోనే ఉందని చెప్పి వాళ్ళు కూడా గేమ్ మొదలు పెడతారా, సాయం చేస్తారా లేదా చూడాలి.